Hello Hyderabad, welcome to H C F channel. రాష్ట్ర బడ్జెట్ని ఇటీవలే ప్రవేశపెట్టారు. ఆ రాష్ట్ర బడ్జెట్లో GHMC కి కేటాయింపులు ఎలా ఉన్నాయి, గ్రేటర్ Hyderabad అభివృద్ధికి ఈ కేటాయింపులు ఎంతవరకు సరిపోతాయి, గత రాష్ట్ర ప్రభుత్వం టిఆర్ఎస్ హయాంలో ఉన్నటువంటి కేటాయింపులకి ఇప్పుడు కేటాయింపులకి పోల్చి చూద్దాం. ప్రస్తుతం GHMC అప్పుల ఊబిలో కూరుకుపోయి ఉంది. ఆరు వేల నూట ముప్పై కోట్ల రూపాయల అప్పులున్నాయి. ప్రతి నెల నూట పది కోట్ల రూపాయలు వడ్డీలు వాయిదాలకే చెల్లిస్తున్నటువంటి పరిస్థితి. అంటే ఉద్యోగుల వేతనాలతో సమానంగా ఉద్యోగుల వేతనాలు నూట ముప్పై కోట్లు ప్రతి నెల. అంతటి అప్పుల ఊబిలో కూరుకుపోవటానికి కారణం ఏంటి? రెండు వేల పద్నాలుగులో చూస్తే, అంటే టిఆర్ఎస్ ప్రభుత్వం అధికారంలోకి వచ్చినటువంటి సంవత్సరంలో డి GHMC ఏడు వందల కోట్ల రూపాయల ఎఫ్డీలతో, ఫిక్స్డ్ డిపాజిట్లతో ఆర్థికంగా బలంగా ఉన్నటువంటి పరిస్థితి. అప్పటి నుంచి ఇప్పటి వరకు పది సంవత్సరాల కాలంలో టిఆర్ఎస్ ప్రభుత్వం GHMC కి కే బడ్జెట్లలో పది పది బడ్జెట్లలో కేటాయించిన మొత్తం నాలుగు వందల అరవై కోట్ల రూపాయలు మాత్రమే. మరి GHMC ఉద్యోగుల వేతనాలు ఎలా చెల్లించాలి, ఇక్కడ అనేక అభివృద్ధి కార్యక్రమాలు ఎలా, ఫ్లైఓవర్లు ఇటువంటి నిర్మాణాలు జరిగినాయి, వాటికి డబ్బులు ఎక్కడి నుంచి వచ్చినాయి అంటే GHMC అప్పులు చేసి ఎస్ఆర్డిపి ప్రాజెక్టులు కూడా అప్పులు చేసి కట్టినటువంటి పరిస్థితి. ఇప్పుడు ఆ అప్పులన్నీ కలిసి గుదిబండలాగా తయారయ్యి ఉద్యోగులకు జీతాలు కూడా ఇవ్వలేనటువంటి దుస్థితికి GHMC చేరుకుంది. అంతేకాదు, టిఆర్ఎస్ ప్రభుత్వ కాలంలో అనేక స్టాంప్ డ్యూటీ కానీ వినోద పన్ను కానీ ఇటువంటివన్నీ కూడా రాష్ట్ర ప్రభుత్వ ఖాతాలో జమ అవుతాయి. వాటిని ఎప్పటికప్పుడు GHMC కి బదలాయింపు చేయాలి. కానీ వాటిని వేటిని బదలాయించినటువంటి పరిస్థితి లేదు. దీని మీద లోకాయుక్తలో కూడా కేసు కూడా నడిచింది. అయినా సరే నాటి రాష్ట్ర ప్రభుత్వం బేఖాతరుగా చేసినటువంటి పరిస్థితి. ఇది గతంలో ఉన్నటువంటి GHMC యొక్క బడ్జెట్ కేటాయింపుల పరిస్థితి. కాంగ్రెస్ ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తరువాత గత సంవత్సర బడ్జెట్లో రెండు వేల ఇరవై నాలుగు ఇరవై ఐదు బడ్జెట్లో ఈ ప్రభుత్వం GHMC కి కేటాయించినటువంటి నిధులు, అంటే విడుదల చేసినటువంటి నిధులు పదహారు వందల రెండు కోట్లు. ఇప్పుడు ఈ బడ్జెట్లో, మొన్న ప్రవేశపెట్టినటువంటి ఈ బడ్జెట్లో కేటాయించినది మూడు వేల నూట ఒక్క కోట్లు. అంటే కేటాయింపులు చేసిన అవన్నీ ఖర్చు చేయాలి. కేటాయింపు అయితే మూడు వేల కోట్లు ఈ సంవత్సరం కేటాయించినటువంటి పరిస్థితి. అందుకని గతంలో పోల్చితే మెరుగ్గా ఈ ప్రభుత్వం కేటాయింపు పది సంవత్సరాల కాలంలో నాలుగు వందల అరవై ఐదు కోట్లు అరవై కోట్లు మాత్రమే టిఆర్ఎస్ ప్రభుత్వం ఇస్తే, ఒక్క గ గడిచిన సంవత్సరంలోనే పదహారు వందల కోట్లు ఈ కాంగ్రెస్ ప్రభుత్వం ఇచ్చింది. కాబట్టి అంతవరకు సంతోషకరమే. కానీ ఇప్పుడు కేటాయించినటువంటి మూడు వేల కోట్లలో కూడా వాటిని అన్నిటినీ ఖర్చు చేయాల్సినటువంటి అవసరం ఉంది. అప్పుడే నిజమైనటువంటి ప్రయోజనం జరుగుతుంది. GHMC తో పాటు జలమండలికి మూడు వేల మూడు వందల ఎనభై ఐదు కోట్లు, మూసీ అభివృద్ధికి పదిహేను వందల కోట్లు, మెట్రో రైలుకి పదకొండు వందల యాభై కోట్లు, ఇట్లా మొత్తంగా GHMC పరిధిలో ఉన్నటువంటి వివిధ సంస్థలకి ఓ పదివేల కోట్ల పైగా కేటాయింపుల్ని రాష్ట్ర ప్రభుత్వం చేసింది. ఈ ఇవన్నీ గనక ఖర్చు చేస్తే కొంత అభివృద్ధి జరగటానికి అవకాశం ఉంది. ఇవి సరిపోవు, అయినా సరే గతం కన్నా మెరుగైనటువంటి పరిస్థితి. కానీ GHMC పరిధిలో పద్నాలుగు వందల పైగా స్లమ్స్ ఉన్నాయి. ఆ స్లమ్స్లో కనీసపు వసతులు కూడా లేవు, సరైన మంచినీరు లేవు, డ్రైనేజీ వ్యవస్థ లేవు, రోడ్లు లేవు. అటువంటి స్లమ్స్లో ఇళ్ల నిర్మాణం, హౌసింగ్ చేపట్టేసి వాటిని అన్నిటిని అభివృద్ధి చేసి అవి ఇతర నగరంలోని ఇతర కాలనీలతో పాటు సమానంగా అభివృద్ధి చేయాల్సినటువంటి అవసరం ఉంది. దానికోసం వేల కోట్ల రూపాయల డబ్బు అవసరం. కానీ GHMC లో హౌసింగ్ అనేది బాగా నిర్లక్ష్యం చేయబడుతూ వస్తున్నది. పది లక్షల మంది ఈరోజు దరఖాస్తు చేసుకొని ఉన్నారు. కాబట్టి వారి సమస్య, వారి కోసం ఇళ్ల నిర్మాణం చేసి వారికి అప్పచెప్పడం కోసం ప్రత్యేకంగా నిధులు కేటాయించాల్సినటువంటి అవసరం ఉంది. అటు ఆ లోపం ఈ బడ్జెట్లో స్పష్టంగా కనపడుతున్నటువంటి పరిస్థితి ఉంది. Hyderabad నగరంలో అనేక సమస్యలు ఉన్నాయి. గట్టిగా గంట సేపు వర్షం పడితే అపార్ట్మెంట్లు, కాలనీలు, స్లమ్స్ అన్నీ మునిగిపోయేటువంటి పరిస్థితి ఏర్పడింది. దాని నుంచి నగరాన్ని కాపాడాలి. అదేవిధంగా యాభై శాతం డ్రైనేజీ వ్యవస్థ లేదు శివారు ప్రాంతాల్లో ముఖ్యంగా. అటువంటి వాటిలన్నింటిలో డ్రైనేజీ వ్యవస్థని అభివృద్ధి చేయాల్సినటువంటి అవసరం ఉంది. అట్లాగే ట్రాన్స్పోర్ట్ సంబంధించింది కూడా మెట్రో రైలు కానీ, ఎంఎంటీఎస్ కానీ ఇటువంటి రవాణా వ్యవస్థను కూడా అభివృద్ధి చేయాల్సినటువంటి అవసరం ఉంది. అండర్ గ్రౌండ్ ఎలక్ట్రిసిటీ వ్యవస్థని అభివృద్ధి చేయాలి. ఈ విధంగా అనేక అవసరాలు ఉన్నాయి. Hyderabad నగరానికి భారతదేశంలోనే అత్యంత వేగంగా అభివృద్ధి చెందుతున్నటువంటి నగరం కాబట్టి దీనికి మౌలిక వసతులు, ఇతర సౌకర్యాలన్నీ కూడా గనక సమకూర్చితే ఇది చాలా మోడల్ సిటీ మోడల్ సిటీగా అభివృద్ధి కావటానికి అవకాశం ఉంది. HCF మా HyderabadCitizensForum యొక్క లక్ష్యము కూడా Hyderabad ను ఒక లివబుల్ సిటీగా, నివాసయోగ్య నగరంగా మలచాలి, అభివృద్ధి చేయాలనేది మా ఆకాంక్ష. కాబట్టి ఈ బడ్జెట్లో, రాబోయే బడ్జెట్లలో ఆ విధంగా కేటాయింపులు జరిపి Hyderabad నగరాన్ని ఒక మంచి నగరంగా, అన్ని మౌలిక వసతులు కలిగినటువంటి నగరంగా అభివృద్ధి చేయాలని ప్రభుత్వానికి మేము విజ్ఞప్తి చేస్తున్నాం. కేవలం ఫ్యూచర్ సిటీ, హెచ్ సిటీ అనే పేర్లు నినాదాలకి పరిమితం కాకుండా, అదేవిధంగా ఎన్నికలను దృష్టిలో పెట్టుకొని ఎన్నికల కోసం చేసే కేటాయింపులకి పరిమితం కాకుండా చిత్తశుద్ధితోటి Hyderabad నగరాన్ని అభివృద్ధికి ఒక కమిట్మెంట్ తోటి భవిష్యత్తు కాలంలో బడ్జెట్ కేటాయింపులను జరిపి నగరాన్ని అభివృద్ధి చేయాలి. అభివృద్ధి చేసేటువంటి చర్యలు రాష్ట్ర ప్రభుత్వం చేపట్టాలని చెప్పేసి మేము HCF గా విజ్ఞప్తి చేస్తున్నాం.